Welcome to my channel Eswari Pamula. And ఈరోజు నేను స్టార్ ఫ్రూట్ ఆవకాయ చేసి చూపిస్తానండి. ఇది కొత్తగా ఉంటుంది, అందరూ ఎవరు ఇంకా ఇప్పటికొచ్చి పెట్టలేదు. గొండి స్టార్ ఫ్రూట్ అంటే ఇది. ఇలాంటివేమో ఒక పన్నెండు ఎన్నో తీసుకున్నానండి. ఇక అవన్నీ ముక్కలు ఇలా కట్ చేసుకొని కొంచెం ఎండలో పెట్టానండి. ఇందులో ఉన్న చెమ్మ కొంచెం పోయింది ఎండకి. దాంట్లోనేమో ఈ నాకు మూడు గ్లాసులు ముక్కలు అయ్యాయండి దీంతో. ఇక కారం ఒక గ్లాసు, ఇదేంటమ్మా ఇది ఆవాలు మెంతులు గ్రైండ్ చేసింది ఒక గ్లాస్ అండి. వేరుశనగ నూనె ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇక రుచికి సరిపడా ఉప్పు ఆ గ్లాసులో సగం తీసుకున్నాను. కొంచెం తగ్గించేస్తా అండి, సరిపోతే కలుపుకుంటాను. నిమ్మరసం ఏమో రెండు కాయలు నిమ్మరసం తీసుకున్నానండి. ఇవి కలిపి చూపిస్తాను. ఇది మా పెద్ద పాప చేసి ఇచ్చిందండి. చాలా టేస్ట్గా చాలా బాగుంది, మా అందరికీ నచ్చింది. అగో నేను పెడుతున్నానండి, చూడండి ఎలా కలుపుతానో. ఇదిగో స్టార్ ఫ్రూట్ అంటే ఇదండి, చాలామంది తెలిసే ఉంటుంది. ఇదిగో ఆవకాయ కలిపి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ కారం వేసుకుంటున్నానండి. ఆవు పిండి, నూనె ఒక గ్లాసు నూనె వేస్తున్నాను. కొంచెం ఉంచానండి, సరిపోతే వేసుకోవచ్చు. ఉప్పు బాగా ఇదంతా ఇటు పట్టేటట్టు కలపాలండి. ఇంకండి ఇది బాగా కలిసేటట్టు పెడితే ఈ ముక్క చాలా టేస్ట్గా ఉందండి. ఇది స్టార్ ఫ్రూట్ అంటే ఎవరో నమ్మరు. కలుపుకొని అన్నంలో తింటుంటే చాలా రుచిగా ఉందండి. ఆవకాయలాగా ఉంది, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది. బాగా చేత్తో కలిపాక ఇందులో నేనేమో వేరుశనగ నూనె వేసానండి. వేరుశనగ నూనె, నువ్వులు నువ్వుల నూనె అయితే ఆవకాయలకి కానీ ఏ పచ్చడికైనా అయ్యే బాగుంటాయి. అన్నీ తడి లేకుండా అన్నీ చేసుకొని అన్నీ పొడి కూడా ఎండబెట్టుకొని ఆవాలు అవన్నీ పొడి చేసుకుంటే చాలా రోజులు ఉంటుందండి. ఇది కొంచెం స్టార్ ఫ్రూట్ వాటర్ వచ్చేలాగా ఉంటుంది కాబట్టి కొంచెం చేసుకొని ఒక పదిహేను రోజులు బయట ఉన్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మూడు నాలుగు నెలలు పాడవకుండా ఉంటుందండి. పిల్లలకు కూడా చక్కగా తింటారు. చక్కగా స్టార్ ఫ్రూట్ అంటే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు ఈ ఆవకాయని. ఇంకోండి ఇలా వచ్చింది. ఇందులో నేను రెండు నిమ్మకాయల రసం వేస్తున్నానండి. ఇంకోండి ఇలాగ వస్తుంది. ఊరితే చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి. ఈ ఆవకాయ గాజు సీసాలో తీసుకుంటానండి. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆవకాయ కూడా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకు బాగా ఇష్టపడుతుంది. అంటే కొంచెం చేసి పెట్టుకుంటే మీకు అప్పటికప్పుడు మళ్ళీ ఎప్పుడైనా కాస్త కలుపుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉందండి ఈ ఆవకాయ. చూడండి, ఇదిగో
ఇదేంటిది? ఇది ఇది ఇది.
నిమ్మరసం.